కుత్బుల్లాపూర్ mallareddy Narayana మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి అత్యాధునిక క్యాథ్ ల్యాబ్ ను ప్రారంభించారు mla mallareddy. అధునాతన వైద్య సదుపాయాలకు మరొక అద్భుతమైన కొనసాగింపు అని mallareddy అన్నారు. ప్రారంభోత్సవ వేడుకల్లో mallareddyతో పాటు chairman doctor Baddareddy, MD doctor Preethireddy, జాతీయ ఒలింపిక్ గాటర్ అర్జున అవార్డు గ్రహీత ఈషా సింగ్ పాల్గొన్నారు. అత్యాధునిక సాంకేతికతను కలిగిన కొత్త క్యాథ్ ల్యాబ్ రోగులకు 3D rotational angiography for percutaneous interventions, optical coherence tomography, dynamic coronary road map, 3D facial పునర్నిర్మాణం, స్మార్ట్ వంటి సమగ్ర సేవలకు యాక్సెస్ను అందిస్తుందన్నారు mla mallareddy. సిటీ యాంజియో మరియు మరెన్నో ఇతర పరీక్షలకు వినియోగపడుతుందన్నారు. mallareddy నారాయణ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నాణ్యమైన పేషెంట్ కేర్ డెలివరీలో ఎలాంటి తిరుగులేదన్నారు. అత్యాధునిక సౌకర్యాలతో పాటు రోగులు దాని అన్ని సదుపాయాలు కలిగిన వార్డులు, విభిన్న బడ్జెట్లను అందించే సౌకర్యవంతమైన గదులు మరియు నిపుణులైన వైద్యులు పనిచేసే ప్రత్యేక ఐసీయూల నుంచి ప్రయోజనం పొందుతారని వెల్లడించారు.
సౌత్ ఇండియాలోనే first time latest cath lab ఇక్కడ ఈరోజు ప్రారంభించిన చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే 2 మెడికల్ కాలేజీలు, డెంటల్ కాలేజీలు, కార్పొరేట్ హాస్పిటల్ నారాయణ mallareddy బ్రహ్మాండంగా నడుస్తుంది. పేద ప్రజలకు మంచిగా సేవలు అందిస్తూ అన్ని రకాలు కూడా మా డాక్టర్స్ టీం గత 12 ఏళ్ళు 13 ఏళ్ల సంధి కూడా సేమ్ డాక్టర్స్ ప్రకాష్ కానీ సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా కంటిన్యూగా పనిచేస్తున్నారు, ఒక టీం వర్క్ చేస్తున్నారు. అందుకే ఇలా mallareddy ఇంజనీరింగ్లో కూడా మోనార్క్, ఎందుకంటే రీచ్ అయినాం, వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ ఫార్మసిస్టులను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ హెల్త్ సైన్స్ స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ మేనేజ్మెంట్ స్టూడెంట్స్ని తయారు చేస్తున్నాం. నా జీవితం ధన్యమైపోయింది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈరోజు క్యాథ్ ల్యాబ్ ఓపెన్ చేసినందుకు. ఇక్కడ పేషెంట్స్కి కానీ నారాయణ mallareddy హాస్పిటల్లో చాలా బ్రహ్మాండంగా ట్రీట్మెంట్ జరుగుతుంది. 1 లక్ష ప్రొసీజర్స్ ఇప్పటిదాకా జరిగినాయి ఈ క్యాథ్ ల్యాబ్. దానికి తోడు నెలకు ఒక 100 కార్డియా ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి, బైపాస్ సర్జరీ ఇవన్నీ జరుగుతున్నాయి. పేదలకు తక్కువ రేటుకు ఆరోగ్యశ్రీలు కానీ అందుబాటు ధరలో మినిమం ఛార్జెస్ వేసి, పెద్దగా ఇది కాకుండా మినిమం ఛార్జెస్ వేసి ఆరోగ్యశ్రీలు కానీ ఎవరికి ఏ ఇన్సూరెన్స్లో కానీ ఏ స్కీమ్లో వస్తే ఆ స్కీమ్లో వాళ్ళకు డబ్బులు ఉండని లేకపోని ట్రీట్మెంట్ అయితే జరుగుతూ ఉంది ఇక్కడ. ఎందుకంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయినా, ఇంతమందికి సేవ, మానవ సేవయే మాధవ సేవ. ఆ భగవంతుడు నాకు ఈ సేవ కలిగించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఒకసారి ఎడ్యుకేషన్లో కానీ, ఒకసారి ఇక్కడ హాస్పిటల్లో కానీ, ఇంకోసారి ప్రజల సేవలు కానీ, రాజకీయంగా ఇన్ని సేవలకు ఒక మనిషి చేస్తుండంటే అది నిజంగా నేను అదృష్టవంతుడిని. ఆ భగవంతుడు నాకు మంచి ఆశీర్వాదం ఇచ్చిండు. మా పిల్లలు కానీ, మా కొడుకు కానీ, కోడలు కానీ, మా డాక్టర్స్ కానీ, మా ఈషా సింగ్ మా స్టూడెంట్ కానీ, ఈరోజు అందరం కలిసి పెద్ద ఎత్తున ఇంకా ప్రజలకు సేవ చేయాలి, మంచి డాక్టర్లను తయారు చేయాలి, మంచి పేద ప్రజలకు మంచి ట్రీట్మెంట్ చేయాలని తపనతోటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అందరికీ కూడా ధన్యవాదాలు.